ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశంలోనే భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులకి సంబంధించినటువంటి చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావటం జరిగింది. ఈ కార్మికుల యొక్క చట్టాలని రద్దు చేయటం వల్ల కార్మికులు చేసే ఎనిమిది గంటల పని విధానం కానీ, వాళ్ళ ఉద్యోగ భద్రత కానీ లేనటువంటి పరిస్థితి, వాళ్ళ శ్రమకు దోపిడీ చేసి కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేయటానికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క చట్టాలను రద్దు చేసింది, లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. అంతేకాదు, ప్రభుత్వ రంగ సంస్థలు అనేటువంటి ఎల్ఐసి కానీ అనేక సంస్థలను ఈ రోజున ఈ రోజున కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేస్తూ ప్రభుత్వం తన చేతులు దులుపుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంతేకాకుండా ఈ రోజున ఏదైతే శ్రామిక వర్గం యొక్క ఆ హక్కుల్ని కాలరాస్తున్నటువంటి ప్రభు పరిస్థితి ఉంది. బ్రిటిష్ కాలంలోనే కార్మికులు అనేక పోరాటాలు చేసి చేసి సాధించుకున్నవి. అంటే కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలు ఈ యొక్క ప్రభుత్వాలు మరిన్ని అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సింది పోగా కార్మికులకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. అంతేకాదు, ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి ఈ యొక్క బిల్లులకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాయి. ఏదైతే ఓట్లేసి గద్దెనెక్కించారో వారికి అనుకూలమైనటువంటి విధానాలు కాకుండా ఈ రోజున కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి విధానాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కానీ కార్మికుల యొక్క బాధలను తేల్చుకోవాలా. ఎందుకంటే ఎందుకంటే దేశ సంపదను సృష్టించేది శ్రామిక వర్గం. అటువంటి శ్రామిక వర్గానికి వ్యతిరేకంగా కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా ఈ రోజున ఈ రోజున బిల్లులు కోడ్స్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కనీసంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, కార్మికుల పట్ల మీ వైఖరి ఏంటి? కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క లేబర్ కోడ్ల మీద మీ అభిప్రాయం ఏంటి? కేంద్ర కార్మికుల యొక్క చట్టాలను రద్దు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీ అభిప్రాయం ఏంటి? బహిరంగంగా తెలపవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా పీడీఎఫ్గా ఈ రోజున తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రోజున కార్మిక సంఘాలు చేసే యొక్క సమ్మెకు ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ తరపున సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి కార్మికులకి, సామాన్య ప్రజానికానికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు చేయాలని చెప్పి కూడా పీడీఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మోడీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తెచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా పదకొండు జాతీయ కార్మిక సంఘాలు సమ్మెకు పిలిపించాయి. గత అనేక రోజులుగా ప్రజానికానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు వివరించడం జరిగింది. ఈ రోజున కార్మికులకి నిలువు దోపిడీ దోసే విధంగా, కార్పొరేట్ శక్తులకి లాభసాటిగా ఉండే విధంగా చట్టాల్లో మార్పులు తీసుకొస్తున్నారు. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రానున్న రోజుల్లో లేబర్ కోడ్లు కానీ అమలు జరిగితే దాన్ని వ్యతిరేకంగా కార్మిక వర్గం మరింత పట్టుదలగా పోరాటం చేస్తుందని ఈ ర్యాలీ సభే సాక్షి. ఈరోజు వేలాది మంది కార్మికులు సమ్మెలో పాల్గొని మోడీ రాష్ట్రంలో చంద్రబాబు తీసుకున్న విధానాలకి తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజున దురదృష్టకరం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ కార్మిక చట్టాలు మార్పు చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ జూన్ నెలలో కేబినెట్ లో చంద్రబాబు నాయుడు కూడా పని గంటలు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం సిగ్గుసేటు, దురదృష్టకరం. ఎప్పటికైనా పాలక వర్గాలు కార్మిక వర్గ వ్యతిరేక విధానాల్ని ఉపసంహరించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో నిరవధిక సమ్మె కూడా కార్మికులు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం గమనించాలి. మీరు విదేశీయులకి కార్పొరేట్లకి ఊడిగం చేయడం కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి చట్టాలు అమలు చేయండి, నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించండి, ప్రభుత్వ పరిశ్రమల్ని కాపాడండి. కానీ ప్రభుత్వ సంస్థల్లో మూసివేస్తూ వేలాది మంది నిరుద్యోగులుగా తయారు చేసే మోడీ విధానాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ దేశ సంపదలో పదహారు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకి, పది మంది పెద్ద పెట్టుబడిదారులకి బ్యాంకు రుణమాఫీ చేసింది మోడీ ప్రభుత్వం. కానీ జీఎస్టీ పేరుతో టిఫిన్ చేస్తే జీఎస్టీ, బట్టలు కొనుక్కుంటే జీఎస్టీ, చెప్పులు కొనుక్కుంటే జీఎస్టీ, చివరికి తాగునీరు మీద కూడా జీఎస్టీ పేరుతో లక్షల కోట్ల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసి కార్పొరేట్లకి దాసోహంగా దోసిపెట్టే విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది కార్మికులు ప్రజల హక్కును కాపాడుకోవడం కోసం ఈ రోజు రోడ్డు ఎక్కారు కార్మికులందరూ. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కార్మికుల ద్రోహం చేసే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని సిఐటియుకి డిమాండ్ చేస్తున్నాం.